Megastar Chiranjeevi గారు 68 వయసులో కూడా బ్యాక్ టు బ్యాక్ సినిమాలను చేస్తూ తన డ్యాన్స్ స్టెప్లతో కుర్రకారుని పిచ్చెక్కిస్తూ ఉంటారు తన నటనతో. విశ్వంబర అనే సినిమాతో మళ్ళీ మన ముందుకు రాబోతున్న మెగాస్టార్ గారు షూటింగ్ బ్రేక్ తీసుకొని ఫ్యామిలీతో ఆస్ట్రేలియా వెకేషన్లో మనవరాలు క్లింకారాతో ఎంజాయ్ చేస్తున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు తమ కోడలు ఉపాసన గారు సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటారు. ఆ ఫొటోస్ని చూసిన వారంతా అందమైన కుటుంబం అంటూ కమెంట్స్ చేస్తూ ఉంటారు. అలాగే ఈరోజు ఉపాసన కామినేని కొణిదెల కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మరియు అత్తమామల వీడియోస్ని కొన్ని షేర్ చేశారు. ఆ ఫొటోస్ని వీడియోస్ని మీరు చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.